మా పేరు ప్రతాప్. మేము జీడీ నెల్లూరు కాన్స్టిట్యూన్సీ తరఫున ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్కి ఇక్కడ ఆడేదానికి వచ్చాము, చిత్తూరు మెసానిక్ గ్రౌండ్లో. ఇక్కడ మాకు జరిగిన అన్యాయం ఏమంటే, మేము ఆల్రెడీ కంప్లైంట్ చేశాము. నిన్న సాయంత్రం కుప్పంతో మాకు ఒక మ్యాచ్ జరిగింది. మా పోల్లో మేము కుప్పము, పుంగనూరు, పలమనేరు నాలుగు టీంలు ఉన్నాము. మేము ఆల్రెడీ పలమనేరుతో గెలిచాము. పుంగనూరుతో వాళ్ళు ఆడి కుప్పంతో గెలిచారు. మాతో కుప్పం ఆడినప్పుడు మేము అడిగాము వాళ్ళని, సార్ కుప్పం వెరిఫికేషన్ చేశారా అని అడిగాము. వాళ్ళు మేము చేశాము, మీరు ఆడండి అని చెప్పారు. కావాలి కనుకని మేము ఆడాము. ఆడి మేము ఓడిపోయాము. మేము ఓటమిని మేము ఒప్పుకుంటున్నాము. అదే విధంగా మేము అదే సాయంత్రం వాళ్ళు తమిళనాడు ప్లేయర్ని పెట్టి ఆడారు, అదర్ సచివాలయం నుంచి ఆడారని మేము కంప్లైంట్ పెట్టాము. మన దీనికి 7:30 సమీపంలో మేము కంప్లైంట్ పెట్టాము. వాళ్ళకి ఇంతవరకు ఇప్పుడు మరుసటి రోజు రాత్రి అవుతుంది, ఇంతవరకు మాకేం సమాధానం చెప్పలేదు. చెప్పకుండానే ఈ రోజు నెక్స్ట్ పోల్లో ఉన్న మ్యాచ్ని నగిరికి మరియు పూతలపట్టు వీరికి సెమీస్ జరిపించి నగిరిని విజయం ఫస్ట్ ప్రైజ్ అని అనౌన్స్ చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం న్యాయమో మాకు అర్థం కాలేదు. దీనికి నగిరి ఆల్రెడీ నిన్న జరిగిన సంఘటన ఏమంటే, నగిరికి మరియు చిత్తూరుకు జరిగే మ్యాచ్లో వాళ్ళు కూడా ఒక అలయన్స్ పెట్టారు. ఏమంటే వాళ్ళ దాంట్లో 6 మంది ప్లేయర్ ఆడారు, ఒకడు అన్రిజిస్టర్డ్ ప్లేయర్ కూడా ఆడారు నగిరి టీంలో. దాన్ని న్యూస్ పేపర్లో కూడా డిస్క్వాలిఫై పెట్టారు కూడా, ఈ రోజు ఆడిచ్చారు. వాళ్ళకి మటు అవకాశం ఇచ్చినప్పుడు మాకు కుప్పంను పిలిపించి వెరిఫికేషన్ చేయించి వాళ్ళది తప్ప రైటా, ఒక ఇక్కడ రూల్స్ ఏమంటే ఒక ఫాల్స్ అలిగేషన్ ఇచ్చినప్పుడు, మేము కుప్పం మీద ఫాల్స్ అలిగేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు మాకు న్యాయం? వాళ్ళని పిలిపించారు. వాళ్ళు భయపడి రాలేదు. వాళ్ళ మీద తప్పు ఉంది కాబట్టి వాళ్ళు రాలేదు. మేము భయపడి వాళ్ళు రాకుండా, వాళ్ళు వెరిఫికేషన్ చేయకుండా వాళ్ళని ఎట్ట విన్ అని అనౌన్స్ చేస్తారనే మా బాధ. మా పోల్లో ఉన్న టీము మేము సెమీఫైనల్ ఓడిపోయినా కూడా మాకు నెక్స్ట్ వాళ్ళు ప్రమోట్ కాలే, డిస్క్వాలిఫై అయిన టీము వాళ్ళు.